తెలుగు బిగ్ బాస్కు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో భాషల్లో అలరిస్తున్న బిగ్ బాస్ గేమ్ షో ఇప్పుడు తెలుగులోనూ అలరిస్తుంది. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో తెలుగులో 8 సీజన్స్ను పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ 9కు రంగం సిద్ధమవుతుంది. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభం కానుంది. దేశవ్యాప్తంగా క్రేజ్ తెచ్చుకున్న గేమ్ షోల్లో Bigg Boss reality game show ఒకటి. దేశంలో పలు భాషల్లో టెలికాస్ట్ అవుతున్న బిగ్ బాస్ తెలుగులోనూ మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఇప్పటికే తెలుగులో 8 సీజన్స్ పూర్తి చేసుకుంది బిగ్ బాస్ షో. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ 9 మొదలు కానుంది. దాదాపు 105 రోజుల పాటు జరిగే ఈ గేమ్ షో కోసం సామాన్యుల నుంచి సెలబ్రిటీలు, సోషల్ మీడియాలో క్రేజ్ తెచ్చుకున్న వారు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెడుతుంటారు. ఇప్పటికే చాలామంది social media influencers Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇప్పుడు త్వరలో ప్రారంభం కాబోతున్న బిగ్ బాస్ హౌస్లోకి ఓ ట్రెండింగ్ బ్యూటీ ఎంట్రీ ఇస్తుందని సోషల్ మీడియా కోడై కూస్తుంది. నిజానికి బిగ్ బాస్ అనౌన్స్ చేయగానే వీళ్లు వెళ్తున్నారు, వాళ్లు వెళ్తున్నారు అంటూ పేరు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు కూడా కొంతమంది పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. బీబీ సీజన్ 9కి సంబంధించిన సన్నాహాలను Star Maa నిర్వాహకులు ఇప్పటికే మొదలుపెట్టినట్టు టాక్ వినిపిస్తోంది. దాంతో ఇప్పుడు కొంతమంది పేర్లు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. మొన్నటి వరకు Alekhya Chitti pickles beauty Ramya Bigg Boss season 9లోకి అడుగుపెడుతుందని వార్తలు వచ్చాయి. ఇప్పుడు మరో బ్యూటీ పేరు వినిపిస్తుంది. ఆమె ఎవరో కాదు, Kalpika Ganesh. ఈ మధ్యకాలంలో ఈమె పేరు బాగానే వినిపిస్తుంది. సినిమాల్లో సహాయక పాత్రలతో పాపులర్ అయ్యింది Kalpika Ganesh. సినిమాలతోనే కాదు, వివాదాలతోనూ ఈ చిన్నది వార్తల్లో నిలిచింది. ఇటీవలే ఓ పబ్లో రచ్చ చేసింది. పబ్ సిబ్బంది తనపై దాడి చేశారు అంటూ వార్తలకెక్కింది Kalpika Ganesh. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Kalpika Ganesh రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఉంటుంది. ఈ అమ్మడికి మంచి ఫాలోయింగ్ ఉంది. ఒకవేళ కల్పిక బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెడితే స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతుందని కొందరు నెటిజన్స్ అంటున్నారు. మరి ఈ చిన్నది నిజంగా బిగ్ బాస్ సీజన్ 9లో అడుగుపెడుతుందో లేదో చూడాలి. ఇక బిగ్ బాస్ సీజన్ 9లో తేజస్విని, అలేఖ్య, అలేఖ్య చిట్టి పికిల్స్ సిస్టర్స్, బర్రెలక్క, డెబ్జానీ, శివకుమార్, ఇమ్మాన్యుయేల్ ఇలా కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. A post shared by Spice Ingram at Spice Ingram. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.